సిస్టర్ వాళ్ళు రాని ఉండబ్బా.
వస్తారు, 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 రండి, మీరు రండి.
లేదు దని, లేదు, లేదు. అన్న, నీ ప్రేమకు జోహార్ దని. లేదు, లేదు. రండి వదిన, వదిన, రండి అమ్మా. రాపా హీరో. ఏం బరువే లేవు, మటన్ గిటన్ తింటాను కదప్పా.
ఆన్లైన్ ముగ్గుల పోటీ కార్యక్రమం అయితే మేము నిర్వహించాము. సో భోగి రోజు, సంక్రాంతి రోజు, కనుమ రోజు ఎవరైతే ముగ్గులు వేసి మా దిశా పత్రిక అంటే మా వ్యక్తిగత వాట్సాప్ నంబర్కి ఎవరైతే పంపించారో వాళ్ళని ముగ్గురు విజేతలుగా అందులో నుంచి మేము తీసేసుకొని వారికి ప్రధానంగా ప్రముఖుల చేత గిఫ్ట్లు అందిస్తామని చెప్పేసి, బహుమతులు అందిస్తామని మేము చెప్పాము. సో అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర కార్యదర్శి మన ఉమ్మి సలీం అన్నగారి చేతుల మీదుగా ఈ గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించడానికి మా దిశా పత్రిక ద్వారా మేము చాలా సంతోషపడుతున్నాం. సో ఈ ముగ్గుల కార్యక్రమంలో మొదటి బహుమతిగా సుమా మాదిరి గారు ఎంపిక చేయడం జరిగింది. సో ఆమెకి మా ఉమ్మి సలీం అన్న చేతుల మీదుగా ఇవ్వాలని కోరుతున్నాం. ఇది చిన్న ఫస్ట్ ప్రైజ్.
రండి వదిన.
Thank you, sir.
అమ్మా, అమ్మా.
ఓపెన్ చేద్దామా? సంబంధించి ఒక మిక్సీ అయితే మేము ఇవ్వడం జరిగింది.
ఇది ఒకటో బహుమతి.
రెండవ బహుమతిగా
Thank you, sir.
అమ్మా, అమ్మా.
ఉండమ్మా. రెండవ బహుమతిగా స్టవ్ ఇవ్వడం జరిగింది.
మా చెల్లి స్కూల్ చెప్పుకుంటూ మరి రెండో బహుమతి పొందిందంటే వాళ్ళ హస్బెండ్ అదృష్టవంతుడు.
స్కూల్ కాదు.
అంటే అచ్చా, అచ్చా, ఎంప్లాయ్, సచివాలయం, దాని రామ్ సేను.
సచివాలయం, సచివాలయం. మూడో బహుమతిగా మా చిన్ననాటి మిత్రురాలు స్వాతి అని చెప్పేసి మా క్లాస్మేట్, మన గెట్ టుగెదర్ కార్యక్రమంలో కలిసాము.
అవునా?
సో మనము ఈ పెట్టినటువంటి ఈ సొసైటీలో ఈ మెసేజ్ కూడా తను కూడా చూసి నేను కూడా పార్టిసిపేట్ చేస్తానని చెప్పేసి ఆమె వ్యక్తిగతంగా పార్టిసిపేట్ చేశారు.
వండర్ఫుల్.
సో తనకు ట్రావెల్ బ్యాగ్ అయితే తన జర్నీ కోసం ఇవ్వడం జరుగుతుంది.
అవునా?
ఫోటో తీయట్లే.
సంక్రాంతి అంటే ముగ్గుల పండగ, ముగ్గుల పండగ అంటే సంక్రాంతి. తెలుగు సంస్కృతిలో ఇది ఒక ముఖ్య భాగం. వీధుల్లో, ఇంటి ముందు, పవిత్రమైన హిందూ దేవాలయాల ముందు ముగ్గులు వేస్తుంటారు మా హిందూ సోదరులు, సోదరి లేడీస్ అంతా.
హిందూ సంప్రదాయం ప్రకారంగా ఇది ఒక ప్రతీకం. దీపం లేని ఇంటికి వెలుగు ఉండదు, స్త్రీ లేని ఈ జగతికే వెలుగు ఉండదు, మన బ్రతుకుకు అర్థం ఉండదు. స్త్రీ గురించి ఎంత చెప్తే కూడా తక్కువే. స్త్రీ గురించి ఈ చరిత్రలో పార్వతీ పరమేశ్వరుడు అంటాము, సీతారాముడు అంటాము, రాధా కృష్ణుడు అంటాము. కానీ కృష్ణుడు రాధా అనము, రాముడు సీత అనము, తల్లిదండ్రులు అంటాము కానీ తండ్రి తల్లి అనము. మేము నిత్యం పలికే ప్రకృతిలో కూడా స్త్రీకే ప్రథమ స్థానం ఉంది. మళ్ళీ అలాంటి స్త్రీలకు, అలాంటి దేవతలకు మేము ఈ సంక్రాంతి సందర్భంగా ఏదైతే ముగ్గులు పోటీ నిర్వహించిన మా దిశ పత్రిక ఎండి గారు అయితే ఉన్నారు, కానీ వాళ్ళ చేతుల మీదుగా మేము ఫస్ట్ ప్రైజ్ కుక్కర్ ఇచ్చినాము, సెకండ్ ప్రైజ్ గ్యాస్ స్టవ్ ఇచ్చినాము, థర్డ్ ప్రైజ్ ఒక ట్రావెలింగ్ బ్యాగ్ ఇచ్చినాము. కానీ ఈ ప్లాట్ఫామ్ నిజంగా అంటే ఏదైతే మా చెల్లెలు దాంట్లో టాలెంట్ ఉందో ఆ టాలెంట్కి మేము ప్రోత్సహించినట్లయితాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మా స్త్రీలకు, మా దేవతలకు వందనాలమ్మా.
సలీమన్న, మీరు రాజకీయంగా, ఆర్థికంగా, వ్యాపారపరంగా మరింత వృద్ధి చెందాలని మా దిశ పత్రిక ద్వారా మేము ఎప్పుడు మీకోసము అనేకమైన కథనాలకి మేమైతే సిద్ధంగా ఉంటాము. Thank you ఉమ్మి సలీమన్న.